శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో ఎన్ని గ్రహణాలు ఏర్పడతాయి, మన దేశంలో ఏ గ్రహణం కనిపిస్తుంది తెలుసుకుందాం. హిందూ మతంలో గ్రహణానికి ప్రాముఖ్యత ఉంది. గ్రహణ సమయము అశుభమైనదిగా పరిగణించబడుతుంది. గ్రహణ సమయంలో అన్ని రకాల శుభకార్యాలు నిషేధించబడ్డాయి. తినడము, త్రాగడం కూడా నిషేధించబడింది. సూర్యచంద్రుల గ్రహణం గురించి భారతదేశంలోని ప్రజలలో చాలా నమ్మకాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సూర్య చంద్రగ్రహణాలు ఎన్ని, ఏ తేదీలలో సంభవిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు గ్రహణాలు ఏర్పడనున్నాయి. వీటిలో రెండు గ్రహణాలు సూర్యునిపై, రెండు గ్రహణాలు చంద్రునిపై ప్రభావం చూపనున్నాయి. అయితే వీటిలో ఒకటి మాత్రమే భారతదేశంలో కనిపిస్తుంది. మిగిలిన మూడు గ్రహణాలు భారతదేశంలో కనిపించవు. సూర్యగ్రహణము, చంద్రగ్రహణం విషయంలో హిందువులకు ప్రత్యేక ఆసక్తి నెలకొంటుంది. కనుక ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ ఏ తేదీల్లో గ్రహణాలు ఏర్పడనున్నాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి పద్నాలుగవ తేదీన పౌర్ణమి తిథి రోజున మొదటి చంద్రగ్రహణం ఏర్పడనుంది. చంద్రగ్రహణం ఏర్పడే సమయము భారతదేశంలో ఉదయము. అటువంటి పరిస్థితిలో ఈ చంద్రగ్రహణము భారతదేశ ప్రజలకు కనిపించదు. అమెరికా, పశ్చిమ యూరపు, పశ్చిమ ఆఫ్రికా, ఉత్తర, దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం వంటి ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండో గ్రహణము మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడనుంది. అయితే ఇది పాక్షిక సూర్యగ్రహణము. ఈ సూర్యగ్రహణం కూడా భారతదేశ ప్రజలకు ఎక్కడా కూడా కనిపించదు. ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం, యూరప్, వాయువ్య రష్యా ప్రజలకు ఈ గ్రహణం కనిపిస్తుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణము అదే రోజు రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. గ్రహణం సమయంలో చంద్రుడు ముదురు ఎరుపు రంగులో కనిపించనున్నాడు. భారతదేశం అంతటా ప్రజలు ఈ చంద్రగ్రహణాన్ని చూస్తారు. ఈ చంద్రగ్రహణము ఆసియాలోని అన్ని దేశాలలో కనిపిస్తుంది. ఇది యూరపు, అంటార్కిటికా, పశ్చిమ పసిఫిక్ మహాసముద్రము, ఆస్ట్రేలియా, హిందూ మహాసముద్ర ప్రాంతంలో కూడా సంపూర్ణ చంద్రగ్రహణం కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో చివరి గ్రహణము సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన గ్రహణము ఏర్పడనున్నది. ఈ గ్రహణము పాక్షిక సూర్యగ్రహణం అవుతుంది. ఈ పాక్షిక సూర్యగ్రహణము న్యూజిలాండ్, తూర్పు మెలనేషియా, దక్షిణ పాలినేషియా, పశ్చిమ అంటార్కిటికాలో కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.